నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. Madhuri. ఈరోజు బూరెలు గారెలు చాలా ఈజీగా చేసుకోవడం ఎలాగో చూపిస్తాను. ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా సరే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా మనకు కావాల్సిన శనగపప్పు నానపెట్టుకోండి. నేను ఒక కప్పు శనగపప్పు నానపెట్టుకున్నాను. టూ అవర్స్ నానపెట్టుకున్న శనగపప్పు, ఒక టూ అవర్స్ నానపెట్టుకుని మినపప్పు ఒక కప్పు అండి. దాన్ని మెత్తగా రుబ్బేసేసి పక్కన పెట్టుకోవాలి. గారెల రుబ్బు మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇది శనగపప్పు నానబెట్టి రుబ్బుకున్న శనగపప్పు అండి. అది రుబ్బుకున్న శనగపప్పుని ఇలా ఒక మూకుడులో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని మీరు రుబ్బిన మొత్తం వేసేసేయండి. ఇది పూర్ణం ప్రిపరేషన్ అనమాట. వేసేసి అలా మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అలా కలుపుకోండి. నెమ్మదిగా కలిపేసేసుకుని బాగా మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకోవాలి. మీరు పోలి పూర్ణం చేస్తాం కదా, అలా ఆ టైప్ అండి. కాకపోతే ఉడికించి మళ్ళీ దాన్ని మిక్స్ చేసి ఇవన్నీ చేసి పెద్ద ప్రాసెస్, అది త్వరగా రాదు. ఈ లోపు ఉడుకుతుంది కదా, ఈ బూరెలకి తోపు రెడీ చేసుకుందాం. అంటే స్టఫింగ్. చిటికెడు ఉప్పు, హాఫ్ స్పూన్ షుగర్ పౌడరు వేసుకుని, ఇది మనం గారెలకి రుబ్బుకున్నాం కదా మినప్పప్పు, అందులోంచి ఒక పిడికిడు రుబ్బు తీసుకుని దాంట్లో ఒక కప్పు హాఫ్ కప్పు వాటర్ వేసుకుని ఇలా పల్చగా చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. దానికి మనం ఎంతైతే తీసుకున్నామో దానికి టూ స్పూన్స్ బియ్యపు పిండి, వరిపిండి అనమాట. వరిపిండి వేసుకుని బాగా గెలకొట్టుకుని కలుపుకోవాలి. అంటే బ్యాటర్ రెడీ అయిపోయింది. లేదు అంటే మనం పప్పు బియ్యం కలిపి నానబెట్టి రుబ్బి ఇవన్నీ చేయాలి కదా, అలా కాకుండా ఇవైతే కరకరలాడుతూ వస్తాయి. మినప రుబ్బులో వరిపిండి కలుపుకున్నది కరకరలాడుతూ వస్తుంది అనమాట. చూసారా, ఫైవ్ మినిట్స్ అయ్యింది, మొత్తం కుక్ అయిపోయింది. పూర్ణం మొత్తం ఇడ్లీలాగా ఉడికిపోయింది అనమాట. దీన్ని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాలు గట్టిగా కలిపేసుకోండి, స్పూన్ గరిటెతో కానీ స్పూన్తో కానీ. చూసారా ఎలా పొడి పొడిలాడుతూ వచ్చేసిందో. మనం శనగపప్పు పాటోళ్ళు అవి చేసుకుంటామే ఆ టైప్లో వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చిన దానికి దానికి సరిపడా వన్ కప్పు షుగర్ని పౌడర్ చేసి వేసుకోండి. పౌడర్ చేసేటప్పుడే రెండు ఎలాచీ కూడా అందులో వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రా ఎలాచీ పౌడర్ యాడ్ చేయాలని అవసరం లేదు. మీరు బెల్లం వేసుకున్నా పర్లేదు, షుగర్ అయినా పర్వాలేదు. ఇలా వేసేసుకుని అలా ఒక ఫైవ్ మినిట్స్ కలిపితే సరిపోతుందండి, ఎక్కువ అక్కర్లేదు. మీకు పూర్ణం రెడీ అవటానికి మొత్తం మీద ఒక టెన్ మినిట్స్లో మీకు పూర్ణం రెడీ అయిపోతుంది. ఎలాంటి కొత్తగా ట్రై చేసే వాళ్ళైనా సరే ఇలా ట్రై చేస్తే ముందు బూరెలు అంటే భయం పోతుంది అనమాట. తర్వాత తర్వాత మెయిన్ ప్రాసెస్లో పప్పు నానబెట్టి ఉడికించి ఆ ప్రాసెస్ తయారు అలవాటు అవుతుంది. చూసారా, ఉండకట్టేసింది అప్పుడే.
ఇలా రోల్ అవుతుంది అనుకుని పొయ్యి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారనిచ్చుకుంటే బూరెలు వేసేసుకోవచ్చు. ఇది దేవుడికి ప్రసాదంగా మనం తక్కువగా, ఎక్కువ క్వాంటిటీ కాదు, ఓన్లీ దేవుడి ప్రసాదం మటుకే ఒక ట్వంటీ ట్వంటీ వన్ బూరెలు వస్తే చాలు అనుకునే వాళ్ళకి ఈ ప్రాసెస్ ఈజీ అండి. అది కాకుండా ఫస్ట్ టైం బూరెలు గారెలు చేసే వాళ్ళకి చాలా ఈజీ అన్నమాట. ఇలా చేస్తే బూరెలు త్వరగా పేలుతాయి, చీరుతాయి అని భయం ఉండదండి. ముందు చూసారా, ఒక ఫైవ్ మినిట్స్ చల్లారేసరికి ఉండయిపోతుంది. ఇలా ఉండల్ని మనం చిన్న సైజు ఉండలుగా చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. మేము కాస్త చిన్న ఉండలే చేస్తామండి, చిన్నగా మొత్తం అన్నీ ఉండలు అయిపోయి. ఇలా ఉండల్ని పొయ్యి మీద కడాయి పెట్టుకుని నూనె వేసుకుని ఉంచుకోవాలి. చూసారా, బ్యాటర్ రెడీ అయిపోయింది. కాస్త ఫైవ్ మినిట్స్ ముందు కలుపుకున్నాం కదా, నూనె కూడా వేడెక్కింది. ఇందులో ఒక్కొక్కటి డిప్ చేస్తూ బూరెలు వేసేసుకోండి. బూరికి ఏంటంటే ఈ పూర్ణం చుట్టూతా ఈ పిండి పట్టేలా చూసుకోవాలి, అది మెయిన్ అండి. ఎక్కడైతే మనకి పిండి కానీ పట్టలేదా లోపల నుంచి పూర్ణం చీదే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఫుల్గా మునిగేటట్టు వేసుకుని తీసుకోవాలి. వేసిన వెంటనే కదిపేయొద్దండి, ఒక్క ఐదు నిమిషాలు అలా వేగిన తర్వాత మాత్రమే అట్ల పుల్ల పెట్టి తీయండి. లేదంటే ఒకటికొకటి అతుకుపోయి వెంటనే విడిపోతాయి లోపల. బూరెలు అన్నిట్లో ఒక్క బూరి చీదినా సరే మొత్తం అన్నిటికీ చిన్న చిన్నగా బ్లాక్గా పప్పు బయటకు వచ్చేస్తుంది అన్నమాట. అంతే అండి. ఇలా బూరెలు అయిపోయిన వెంటనే గారెలు కూడా వేసేసుకుంటే బూరెలు గారెలు రెడీ ఈజీగా. ఈజీనైనా బూరెలు చేయటం.